పోలీసుల సంక్షేమానికి ఐఓసీఎల్ పెట్రోల్ బంక్ నిర్మాణానికి కృషి చేసిన జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ను అభినందించిన కలెక్టర్ బాదావత్ సంతోష్. నాగర్ కర్నూలు జిల్లా పోలీసుల సంక్షేమానికి జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ అవసరమైన నిధులను, వనరులను సమకూరుస్తూ పెద్దపీట వేస్తున్నారని నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ అన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని పోలీస్ స్టేషన్ స్థలంలో ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో నిర్మించిన పోలీస్ సంక్షేమ పెట్రోల్ బంకును బుధవారం నాగర్ కర్నూలు జిల్లా SP Gaikwad Vaibhav Raghunath Secunderabad Indian Oil Corporation Limited సంస్థ డిఎం సుదీప్తా మిశ్రా, అదనపు ఎస్పీలతో కలిసి నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ పోలీసుల సంక్షేమ ఇండియన్ ఆయిల్ పెట్రోల్ పంపును ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ మాట్లాడుతూ పోలీస్ సంక్షేమానికి కొద్ది మొత్తంలో మాత్రమే నిధులు మంజూరు కావడంతో జిల్లా పోలీస్ శాఖను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు కొన్ని వాణిజ్య నిర్మాణాలు చేపట్టి వచ్చిన ఆదాయాన్ని పోలీస్ సంక్షేమానికి అత్యవసర సమయాల్లో వినియోగించేందుకు అవసరమైన వనరులు, సదుపాయాలను కల్పించడంలో నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ పాత్ర అత్యంత కీలకమని కలెక్టర్ అన్నారు. పెట్రోల్ పంప్ ఏర్పాటుకు కొద్ది రోజుల్లోనే అవసరమైన మంజూరుకు పలు రకాల సమస్యలు ఉన్నప్పటికీ ఎస్పీ ప్రత్యేక చొరవతో వేగవంతంగా పోలీసుల సంక్షేమ పెట్రోల్ పంప్ అందుబాటులోకి వచ్చిందని కలెక్టర్ అన్నారు. ప్రజలకు, పోలీస్ వాహనాలకు నాణ్యమైన పెట్రోలు పోలీస్ సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని దరఖాస్తు చేయగా ఎస్పీ చొరవతో త్వరితగతిన రాష్ట్ర స్థాయి నుండి అనుమతి లభించిందన్నారు. ఐఓసీఎల్ వారు పోలీస్ స్థలంలో అత్యాధునిక సౌకర్యాలతో పెట్రోల్ బంక్ నిర్మాణం చేపట్టి నాణ్యమైన డీజిల్, పెట్రోల్ను పోలీస్ వాహనాలకు, ప్రజలకు అందిస్తూ తద్వారా వచ్చిన ఆదాయాన్ని పోలీసుల సంక్షేమానికి వినియోగించేందుకు వెసులుబాటు ఉంటుందన్నారు. పోలీసుల సంక్షేమంతో పాటు పోలీసుల ఆరోగ్యాన్ని కాపాడేందుకు జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని ఇటీవలే పోలీసుల సంక్షేమ ఆసుపత్రిని ప్రారంభించి పోలీసుల వారి కుటుంబాల ఆరోగ్యాలపై ప్రత్యేక శ్రద్ధ వహించిన విషయాన్ని కలెక్టర్ ఈ సందర్భంగా గుర్తు చేశారు. నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ మాట్లాడుతూ అనుమతులు తదితర వసతులను ఏర్పాటు చేసేందుకు అదనపు ఎస్పీ భరత్ కుమార్ కృషి చేశారని అందుకు ఆయన్ను ప్రత్యేకంగా ఎస్పీ అభినందించారు.
మనం హెల్త్ వైజ్గా చూసుకోవచ్చు అని చెప్పేసి ఒక హాస్పిటల్ స్టార్ట్ చేసి పోలీస్ అందరికీ కూడా సేవలు అందిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు పోలీస్ వెల్ఫేర్కి సంబంధించి తర్వాత ఏమైనా ఎవరికైనా ఏమైనా ఇష్యూ వచ్చినా వాళ్ళకి ఏదైనా చిన్న పని చేయాలన్నా కూడా మనం ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ పెట్రోల్ బంక్ స్టార్ట్ చేసి అందరు వెల్ఫేర్ కూడా కృషి చేస్తున్నారు. సో కాబట్టి వారికి నేను ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో ఇదే విధంగా ఇది ఒకటే కాదు, ఇంకా ఫ్యూచర్లో మరిన్ని కార్యక్రమాలు పోలీస్ వెల్ఫేర్ కోసము ఎస్పీ గారు చేయాలని ఖచ్చితంగా చేస్తారని కూడా అనుకుంటూ ఈ పెట్రోల్ బంక్కి ఇనాగ్రేషన్కి నన్ను పిలిచిన ఐఓసీఎల్కి అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you.
Then ARSI ఒక కానిస్టేబుల్ పెట్టి రెగ్యులర్గా to in touch of Indian Oil officers, they have completed successfully this petrol bunk. And I also want to thanks two person from IOCL, Jogeshwar Rao and Kiran, both took special interest because
అక్కడ నేను ఆ జర్నీ చూస్తుంటే 6 మంత్స్లో వివిధ ఇష్యూస్ ఉన్నా కూడా, ఎస్పీ గారు చెప్పినట్టు ల్యాండ్ ఇష్యూస్, ఆ ఇష్యూస్ ఉన్నా కూడా చాలా తక్కువ టైంలో విత్ ఇన్ 6 మంత్స్లో both police as well as IOCL ఇద్దరు కంబైన్డ్గా ఇంత ఫాస్ట్ పేస్లో కంప్లీట్ చేసి దీన్ని మన జిల్లా ప్రజలకు అందించినందుకు, అదేవిధంగా పోలీస్ వెల్ఫేర్కి సొసైటీకి అందించినందుకు కూడా both IOCL as well as SP గారికి, ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్కి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో ఇంతకుముందు చెప్పినట్టు నేను ఎప్పుడు ఎస్పీ గారితో మాట్లాడుతున్నప్పుడు పోలీస్ వెల్ఫేర్కి సంబంధించినంత వరకు ఎప్పుడు ఏదో ఒకటి చేయాలనే కుతూహలంతో ఉంటారు మన ఎస్పీ గారు. పోలీస్ వెల్ఫేర్కి సంబంధించి ఏదో ఒకటి చేయాలి, వాళ్ళకి ఇది చేయలేకపోతున్నాము, లేకపోతే వాళ్ళకి ఏమైనా చేయాలంటే మన దగ్గర ఫండ్ లేదు అని ఎప్పుడు నాతో చెప్తూ ఉంటారు. దానికోసం ఏదో ఒకటి చేయాలని చూస్తుంటారు. అందులో భాగంగానే రీసెంట్గా మనం ఇక్కడ ఒక హాస్పిటల్ కూడా పోలీస్ వాళ్ళకి అందరికీ కూడా, వాళ్ళ ఫ్యామిలీకి అందరికీ కూడా ఒక హాస్పిటల్ కూడా పెట్టుకోవడం జరిగింది. సో that ఎక్కడెక్కడో డే అండ్ నైట్ పనిచేసి వాళ్ళకి ఫ్యామిలీ మెంబర్స్కి అందుబాటులో లేకపోయినా కూడా
ఇది మన నాగర్ కర్నూలు డిస్టిక్ పోలీస్ గురించి ఇది హిస్టారికల్ డే. ఎందుకు అంటే from last almost 1 year this petrol bunk is pending. ఇది వెల్ఫేర్ యాక్టివిటీలో చాలా తక్కువ. మన మెయిన్లో వెల్ఫేర్ చేయాలి అంటే, మన అదర్ యాక్టివిటీస్ వెల్ఫేర్ చేయాలి అంటే మన దగ్గరికి ఫండ్ వగేరా లేదు. సో దీని గురించి మన డిస్టిక్లో కొన్ని వెల్ఫేర్ యాక్టివిటీ కావాలి. ఇదే ఉద్దేశం పెట్టి పాత ఎస్పీ గారు ఇది ఒక ఇనిషియేటివ్ స్టార్ట్ చేశారు. But because of some pending issues అప్పుడే కంప్లీట్ కాలేదు. So after coming taking charge, our additional SP AR Bharat గారు took special interest and under his guidanceship today we are witnessing this completion of petrol bunk. So within short
అట్లే ఐఓసిఎల్ నుంచి వచ్చిన సుదీప్తో మిత్రా గారికి, అట్లానే ఇక్కడికి వచ్చిన అడిషనల్ ఎస్పీ మన రామేశ్వర్ గారికి, భరత్ గారికి, డిఎస్పీలకు, సిఐలకు, ఇక్కడికి వచ్చిన ఐఓసిఎల్ ఆఫీసర్స్కి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు అందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన మిగతా వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు.
Other states also, where we are finding the customers draw fuel from the outlet because of the bonding, because of the trust they have with the police authorities. So this was one of the things, major thing which was pointed out by our team who had gone ahead. We went for a very aggressive bidding.
Please.
Now I'd like to welcome Jogeshwar Rao sir. Next guest is Kameshwar sir, Additional Admin.
Badawat sir, then from Indian Oil, Regional Divisional Retail Sales Head Sudipto Mitraji, then officer coming from Indian Oil, our additional SP admin.
Police Welfare Society, Bunk, Nagar Kurnool district. So ముందుగా ఇక్కడ వచ్చిన అందరికీ ప్లేట్ని ఓపెన్ చేద్దామని రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. చప్పట్లు కొట్టండి అందరూ ప్లీజ్.
కొంచెం వెనక్కి ఉన్నాడు.
मेरा करम मेरा ईमान है, मेरी आन मेरी शान जान है।